సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అటు మందకృష్ణ మాదిగ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వక్రీకరిస్తున్నారని, ఈ కుట్రలను తిప్పికొట్టే విధంగా గుంటూరులో ఈ నెల 15వ తేదీన నిర్వహించే మాలల మహాగర్జన సభకు లక్షలాదిగా మాలలు తరలిరావాలని మాల సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని రావులపాలెంలో విలేకరుల సమావేశంలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ పండు అశోక్ కుమార్, ప్రముఖ అంబేద్కర్ వాది చిక్కాల సత్యప్రసాద్, కోనాల అంబేద్కర్ తదితరులు మాట్లాడారు.
మీ అందరికీ తెలుసు, మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ గత 2 నెలలుగా అనేక ఉద్యమాల ద్వారా మరి మన యొక్క నిరసన తెలియజేస్తూ వస్తున్నాం. అయితే మరి ఈ సందర్భంగా మరి చలో గుంటూరు అనే కార్యక్రమాన్ని మన నాయకులు పిలుపివ్వడం జరిగింది. దానికి మరి మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి మాల సోదరుడు, మాల సోదరి మరి కదలి రావాలి. మన మాలల సత్తా ఏంటనేది మరి ఈ కార్యక్రమం ద్వారా చూపించాలి. ఎందుకంటే మన ఓట్లతోనే గద్దెక్కి ఈరోజు అందించిన మరి సూక్తిని మనం గుర్తు చేసుకొని మన పోరాటం ద్వారానే మన హక్కులు మనం సాధించుకోవాలి తప్ప అడుక్కోవడం అనేది మన రక్తంలోనే లేదు. ఎందుకంటే ముందున్న మరి 30 సంవత్సరాల మరి ఈ కార్యక్రమం నడిపిస్తున్న
జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నన్ను రాష్ట్ర వర్కింగ్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఆ జేఏసీ నుంచి మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. గుంటూరులో డిసెంబర్ 15న చలో గుంటూరు. మరొకసారి వర్గీకరణ తప్పని సుప్రీంకోర్టు తీర్పిచ్చే వరకు కూడా మేము న్యాయ పోరాటం మరియు వీధుల్లో పోరాటం కూడా పివి రావు గారు ఇచ్చిన స్ఫూర్తితో ముందు తీసుకెళ్తామని మేము తెలియజేస్తూ, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు కాపాడుకునేందుకే మాలలు ఎప్పుడూ కట్టుబడి ఉంటారు. మాలలు అనేవారు నిజమైన అంబేద్కర్ వాసులని మేము గుండెల మీద చేసి చెప్పుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.